Welcome to Lucky Lotus. మీ ఇంట్లో మాగాయి పాతబడిపోయి కలర్ చేంజ్ అయిపోయి ఎవరు తినడానికి ఇష్టపడట్లేదా? అయ్యో పాడవకుండానే ఇది పారేయాల్సి వస్తుందని బాధపడుతున్నారా? అలా ఏం చేయక్కర్లేదు. ఆ పాత మాగాయని ఎంతో టేస్టీగా మార్చుకునే ఒక ఉపాయం ఉంది నా దగ్గర. దానికి ఆవాలు, మెంతులు కొంచెం డ్రై రోస్ట్ చేసుకొని పౌడర్ చేసుకొని పెట్టుకుంటూ ఉంటాం కదా, అలాంటి పౌడర్ ఒక చెంచా తీసుకోండి. ఒకవేళ అది మీ దగ్గర రెడీగా లేకపోతే ఇప్పుడు చేసుకొని ఒక చెంచా తీసుకొని దాంతో పాటుగా ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొత్తిమీరకు వీటన్నిటిని సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని కొంచెం పెరుగు తీసుకొని ఈ పెరుగులో ఇవన్నీ కలిపేసేసి ఉప్పు కొంచెం వేసుకోవాలి. ఎందుకంటే ఇవన్నీ వేస్తున్నాం కదా, మళ్ళీ ఆల్రెడీ మాగాయలో ఉప్పు కారం ఉన్నప్పటికీ మనం వేసుకోవాలి. ఈ మాగాయ తిరగమాత పెట్టింది ఆల్రెడీ కాబట్టి నేను మళ్ళీ పోపు వేయట్లేదు, కావాలని వాళ్ళు మళ్ళీ వేసుకోవచ్చు. ఇవన్నీ కలిపేసి అంటే పెరుగు, ఉప్పు, ఆవాలు, మెంతులు కలిపిన పౌడరు, తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొత్తిమీరకు అన్నీ కలిపేసి ఈ పెరుగులో కలిపేసుకుంటే అదే మాగాయ పెరుగు పచ్చడి అంటారు. ఎంత టేస్ట్గా ఉంటుందంటే అసలు మళ్ళీ పిల్లలు వదిలిపెట్టారు, అన్నిట్లోకి బాగుంటుంది. అది మంచి అన్నాధారమే కాకుండా రోటీ, చపాతీ అలాంటి వాటిలో కానీ దోశలు అలాంటి వాటిలో కూడా చాలా బాగుంటుంది. పెరుగు ఎంత ఎక్కువ వేసుకున్నా నో ప్రాబ్లం, చక్కగా ఉంటుంది టేస్ట్. ట్రై చేసి చూడండి.